Hi everyone, welcome to KK Spoken English. Friends, మీరు నా వీడియో చూసిన తర్వాత మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. అదేవిధంగా లైక్ కూడా చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఏంటంటే ఇది చాలా వాల్యూ అంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఇంగ్లీష్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఫ్రెండ్స్. ఈ రోజున మనం రోజు బ్రతకడానికి ఎలా తింటున్నామో అదేవిధంగా ఇంగ్లీష్ అనేది మనం జాబ్ చేయడానికి, అంటే ఏదైనా ఉద్యోగం పొందాలన్నా, ఏం చేయాలన్నా సరే, ఏ ఏ కంపెనీకి వెళ్ళినా లేదా ఎక్కడ ఏం చేయాలన్నా సరే, మీరు జాబ్ పరంగా ఖచ్చితంగా మీకు ఇంగ్లీష్ వచ్చి తీరాల్సిందే. ఈ విషయంలో ఎటువంటి డౌటు లేదు. నాకంటే మీకే బాగా తెలుసు. కాబట్టి దయచేసి మీకు నా వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి అక్కడ బటన్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అది క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు వెంటనే తెలుస్తుంది. మీ మొబైల్లో ఆటోమేటిక్గా నా వీడియో పెట్టిన మీకు పైకి చూపిస్తుంది యూట్యూబ్లో. ఓకే, దయచేసి మర్చిపోకండి friends. Hi everyone, welcome to KK Spoken English. ఈరోజు మనం మరికొత్త కాన్సెప్ట్ నేర్చుకోబోతున్నామండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇది ఏంటంటే ఈరోజు ఒక సిటీ లైఫ్ ఎలా ఉంటుంది, ఒక సిటీలో జనాలు ఉరుగులు పరుగులతో ఉద్యోగాలు పరిగెట్టడం, పిల్లలు స్కూల్కి వెళ్ళడం, బస్సుల్లో, కారుల్లో, సైకిల్ మీద నడిచి, అదేవిధంగా అటు ఇటు వాహనాలు సూపర్ మార్కెట్లకి వెళ్ళడం, ఎలా ఫుడ్ సప్లై చేస్తాయి అంటే రద్దీ, ఈ యొక్క ఉరుగులు పరుగులు పెట్టే జీవితం ఏదైతే ఉందో సిటీ లైఫ్లో, దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అన్నది ఈరోజు టాపిక్ ఫ్రెండ్స్. మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start. Early Monday morning is usually a very busy time in Vizag. సోమవారం తెల్లవారుజామున వైజాగ్లో సాధారణంగా చాలా రద్దీ ఉండే సమయం. Men and women usually rush to their jobs. పురుషులు మరియు మహిళలు సాధారణంగా వాళ్ళ జాబుల కోసం తొందరపడతారు. Some people walk to work. కొంతమంది పనికి నడిచి వెళ్తారు. Some people drive. కొంతమంది డ్రైవ్ చేస్తారు.
Others take the bus. మరి కొంతమంది బస్సు ఎక్కుతారు. Children usually go to school. పిల్లలు సాధారణంగా స్కూల్కి వెళ్తారు. Some children walk to school. కొంతమంది పిల్లలు స్కూల్కి నడిచి వెళ్తారు. Some children take the school bus. కొంతమంది పిల్లలు స్కూల్ బస్సులో వెళ్తారు. And others ride their bicycles. మరికొందరు వాళ్ళ సైకిల్ మీద వెళ్తారు. The city is usually very busy. సాధారణంగా సిటీ రద్దీగా ఉంటుంది చాలా. Trucks deliver food to supermarkets. ట్రక్కులు సూపర్ మార్కెట్లకు ఆహారాన్ని సరఫరా చేస్తాయి. Mail carriers deliver mail to homes and businesses. Mail carriers మెయిల్స్ని ఇళ్లకు, వ్యాపారాలకు సరఫరా చేస్తాయి. Police officers direct traffic at every corner. Police అధికారులు ట్రాఫిక్ని ప్రతి మలుపులోనూ ట్రాఫిక్ని నిర్దేశిస్తారు. Yes, early Monday morning is usually very busy time in Vizag. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీ దగ్గరికి వస్తుంది యూట్యూబ్లో. అదేవిధంగా లైక్ చేయకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితేనే. ఓకే, ఈ వీడియో చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వాల్యుబుల్. నేను అది మాటలో చెప్పేది కాదు. I can't put it in words, అది నేను మాటలో చెప్పలేను. సో అది మీకు నా వీడియోస్ ఇతరుల వీడియోస్ కంపారిజన్ చేస్తున్నప్పుడు ఎటువంటి ఎలా ఉంటుంది కంటెంట్ అని మీరు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది, నేను చెప్పవసరం లేదు. ఎటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఎంత సింపుల్గా అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టుగా ఇస్తున్నాను అనేది మీకే తెలుస్తుంది friends. Okay, thank you friends once again. మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఒక లైక్ ఇచ్చి బటన్ సింబల్ మీద క్లిక్ చేయండి friends. Thank you once again.